గొడవ అయిందంట ఈ ఐదు వేళ్ళకి. ఊరిని అనుకోండి కథలాగా, ఏటికి? ఐదు వేళ్ళకి. నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అంటని అంటే పోట్లాడు పెట్టుకున్నాయి. ఒకరోజు అన్ని కలిసి పంచాయతీ పెట్టుకొని ఎవరు గొప్ప అని అంశం మీద కూర్చొని మాట్లాడుకుంటున్నాయి అంట. ఐదు వేలు దగ్గరికి వచ్చి ఎవరు గొప్ప అంటే బొట్టన వేలుకి ఇచ్చారంట ఫస్ట్ అవకాశం. చెప్పు నీ గురించి అంటే, నేను అందరిలో మరుగుజ్జు దాన్ని, పొట్టిగా ఉంటా, లావుగా ఉంటా, మీరు అందరూ ఒక పక్కన ఉన్నా, నేను ఒక్కదాన్ని ఒక పక్కన ఉన్నా, అయినా సరే నా సహాయం లేకుండా మీరు ఏ వస్తువును కూడా పట్టుకోలేరు, కాబట్టి నేనే గొప్ప అందంట. ఎవరో కొంచెం మాట్లాడండి అమ్మా, మీ దండం పెడతా. బోటన్న వేలు చెప్పండి గట్టిగా, ఏ వేలు? నేను గొప్ప, నేను లేకుండా మీరేం పని చేయలేరు అందంట. రెండో వేలుకి ఇచ్చారు, నువ్వు చెప్పు అనంటే నా పేరు చూపుడు వేలు, ఏ ఊరు పోవాలన్నా ఏ దారిలో పోవాలన్నా నేను దారి చూపిస్తేనే మీ అందరికి దారి, కాబట్టి నేను గొప్ప అందంట. ఎవరు? చూపుడు వేలు. ఓకేనా? ఇప్పుడు ఏ వేలు? మధ్యలో వేలు. అందరు నా పక్కకు రండి అందంట. అన్ని వచ్చినాయి అంట. నిలబడండి, నిలబడ్డాయి. స్టాండర్డ్ is అంటే స్టాండర్డ్ is. చూసుకోండి ఒకసారి, మీ అందరు ఎత్తెవరు? నేనే. అటు ఇద్దరు ఇటు ఇద్దరు, మధ్యలో నేను, నేనే లీడర్ని, నేనే రాజుని, ఈ చేతికి నేనే నాయకురాల్ని, కాబట్టి నేను గొప్ప అందంట ఈ మధ్యలో వేలు. తర్వాత వేలు పేరేంటి? మీ ఊర్లో ఏమంటారు దీన్ని? ఉంగరపు. దాని పేరే ఉంగరపు వేలు. మీకు తెలుసా, మనుషులు డబ్బులు ఖర్చు పెట్టి బంగారం చేసుకుంటే ఫస్ట్ దేనికి పెడతారు? నా వేలుకే పెడతారు. కాబట్టి నా వేలు గొప్ప, అసలు నా పేరే ఉంగరపు వేలు, ఉంగరం పెడతారు నాకు, నేను గొప్ప అందంటే ఇది. ఇక చివరికి మిగిలింది ఎవరు? చిటికినా. నువ్వు చెప్పంటే నాకు కూడా గొప్ప ఉందంట. నీకేముంది? మాకంటే ఇవన్నీ ఉన్నాయి, నీకేం గొప్ప అంటే చిటికినేలు మాట్లాడుతుందంట. మీకుండే గొప్పలు మీకుంటే నాకు కూడా గొప్ప ఉందంట. ఏంటి గొప్ప? ఇదిగో ఇట్లా దండం పెడతారా? దేవుడి దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, మనుషుల దగ్గరికి వెళ్ళి ఇట్లా ముందు దండం పెడితే, వందనాలు పెడితే ఫస్ట్ కనపడేది ఎవరు? నేనే, కాబట్టి నేను గొప్ప అందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అంతే కదా మరి, ఎవరు గొప్ప? కానీ ఇవన్నీ కలిస్తేనే ఒక చెయ్యి. స్తోత్రం చెప్తాం గట్టిగా. ఇవన్నీ కొట్టుకుంటా కూర్చున్నాయి అనుకో, ఏమన్నా పని అవుతుంది అంటారా? సంఘములో కూడా అంతే, ఇంట్లో కూడా అంతే, సమాజములో అంతే. నీలో ఐక్యత లేనంత కాలం నీ ఇంటిలో కానీ, నీ జీవితంలో కానీ, నీ నీ సమాజంలో నువ్వు ఉంటున్న సంఘములో ఐక్యత లేని చోట, ప్రేమ లేని చోట దేవుడు లేడు. దేవుడు లేడంటే అక్కడ ఏముంటుంది చెప్పండి? ఖచ్చితంగా అపవాదు ఉంటాడు.
ముక్కు కళ్ళకు కూడా వచ్చిందంట తగాదిట్టగే, ఒకే ఇంట్లో ఉన్నట్టుగా. ఈ కంటికి కళ్ళు కనపడకపోతే ఓ కళ్ళజోడు వేయించుకుంటే తీసుకొచ్చి రోజు ముక్కు మీద పెడుతుందంట. ముక్కు అంటుందంట, తీసేయి అందంట కళ్ళజోడు. అదేంటి అట్టంటావు? మరి నేను నేను మాత్రం నీ బరువు అంతా కనబడింది ఎవరికి? నీకు. బరువు తీసుకొచ్చి పెట్టింది ఎక్కడా? నాకా. తీసే అంటే ఈ చెవు కూడా వచ్చిందంట, నేను కూడా నీకు ఓటేస్తున్నా, నీ మీద సగం నా మీద సగం పెట్టిందిరా ఈ కళ్ళు, తీసేమని దీన్ని. అట్టెట్టా తీసేస్తే కుదరదమ్మా, కళ్ళు కనపడో, కలిసి ఉండాలి మనం అని అంటే మాకొద్దు, తీసేయి ఈ బరువు తీసేయి, పెట్టుకుంటూ నువ్వు పెట్టుకో. ఎట్ట పెట్టుకుంటా నేను? ఈ ముక్కు మీద కొంత బరువు, ఈ చెవి మీద కొంత బరువు పెట్టాల్సిందే. ఆ రాత్రి మనిషి పడుకున్నాడంట, గొడవైందిగా కళ్ళజోడు తీసేశాడంట. ఆ మనిషికి బాగా గుడ్డితనం అంట, సోడా బుడ్లు అంటే కనపడదిక, కళ్ళజోడు పెట్టుకుంటేనే కనపడుతుంది. ఆ రాత్రి చెంబుతో నీళ్ళు పెట్టుకున్న నీళ్లు పెట్టుకోవడం మర్చిపోయాడంట మధ్యరాత్రిలో. దాహం అయ్యి లేచి నీళ్ల కోసం తడుముకుంటా వెళ్తా ఉంటే తడుముకుంటా వెళ్తుంటే గోడ వచ్చేసరికి గోడకు డబేలు మన తగిలాడంటే వెళ్ళి తగలటం తగలటం ఏం పగిలిద్ది? ముక్కు పగిలి రక్తం కారుతుందంట. గొడవ పెట్టుకుంది ఎవరో? ఈ ముక్కే. ఏమొద్దని? కళ్ళజోడొద్దని. దెబ్బ ఎవరికి తగిలింది? కళ్ళు బాగానే ఉన్నాయి, దెబ్బ దేనికి తగిలింది? ముక్కుకు తగిలింది. ఇప్పుడు బుద్ధి వచ్చిందా? పెట్టుకో, తీసి పెట్టుకో కళ్ళజోడు, మోయి. నువ్వు నేను కలిసి పనిచేస్తేనే ఈ శరీరానికి ఆరోగ్యం. నిజమే కదా? ఇంట్లోనైనా సంఘములోనైనా సమాజములోనైనా ఐక్యత లేని చోట నీలో జీవమే ఉండదు. జీవం అనగా దేవుడు. దేవుడు లేని చోట ఐక్యత, ప్రేమ, సమాధానాలు ఉండవు. స్తోత్రం చెప్తాం గట్టిగా. ఈ సభలు అయ్యేలోపు మనలో ఏమి రావాలి చెప్పండి? ఐక్యత రావాలి. మూడో మాట, ఆఖరి మాట చెప్పిన సందేశాన్ని ముగిస్తాను. ఇవన్నీ ఒకదానితో ఒకటి కలుసుకున్నాయి. కానీ అక్కడ చూడండి ఏముందో ఆ ఆ ఎనిమిదవ వచనంలో, నేను చూచుచూ ఉండగా నరములు మాంసము వాటి మీదకి వచ్చెను, వాటి పైన చర్మము కప్పిన గాని వాటిలో జీవము ఎంత మాత్రము లేకపోయిన. తలల పైకి తల వైపు చూడాలి. ఎముకలన్నింటిలో ధ్వని పుట్టింది, కదలికొచ్చింది, కలుసుకున్నాయి. కానీ ఎముకలు ఏమి లేదు, అన్ని పార్ట్స్ వచ్చేసినాయి అంట. ఈ ఎముకలు ఏమి లేదంటండి, కదలిక అంటే జీవము లేదు. ఇప్పుడు చూడండి ఒకసారి, జీవము లేదు అంటే అర్థం ఏంటి? చచ్చిపోయిన శవం అని అర్థం, అంతే కదా. వాటికి కూడా అన్ని అవయవాలు ఉంటాయి, ఎముకలు ఉంటాయి, కళ్ళు ఉంటాయి, ముక్కు ఉంటుంది, నోరు ఉంటుంది, బాడీ అంతా బాగానే ఉంటుంది. కానీ ఆ మనిషిలో జీవాత్మ లేకపోతే వాడు జీవించి ఉండడు. ఇప్పుడు దేవుడు అన్నాడంట, జీవాత్మను దానిలోనికి పంపునట్లుగా నువ్వు వాక్యాన్ని ప్రకటించమని చెప్తే ఇప్పుడు నరములు, మాంసములు, ఎముకలు అన్ని కలుసుకున్నాయి, కానీ వాటిలో జీవాత్మ లేదు. జీవాత్మ అంటే ఇక్కడ నేను పరిశుద్ధాత్మ దేవునికి పోలికగా చెప్తూ ఆది కాండములో కూడా మట్టితో దేవుడు మనిషిని చేసిన తర్వాత వాని నాసికారంధ్రములో జీవాత్మను ఓడ ఓదగా వాడు జీవించే ప్రాణి ఆయను. ఈ రాత్రి నీలోను కూడా జీవం రావాలంటే దేవుని ఆత్మ నీలోనికి రావాలి. ఆత్మ దేవుడు నీలోనికి రావాలంటే నీవు పాపిని అని ఒప్పుకొని యేసుక్రీస్తుని అంగీకరించాలి. పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొందాలి, సంఘములో చేర్చబడాలి. అప్పుడు దేవుని ఆత్మ నీలోనికి వచ్చి నివసిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వస్తే నీలో ఒక నూతన జీవము కలుగుతుంది. గట్టిగా స్తోత్రం చెప్తాం, చేతులు పైకెత్తి హల్లెలూయా. ఈ రాత్రి జీవము నీలోనికి రావాలంటే ఈ ఎండిన ఎముకలన్నీ ఒక చోటకు పోగైని, కానీ వీటిలోనికి జీవం రావాలంటే ఆ జీవము దేవుని ఆత్మ అయి ఉన్నది. ఆత్మ ఎప్పుడు మనలోకి వస్తుందంటే మనము రక్షించబడి పాపాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తుని అంగీకరించి బాప్తిస్మం పొందినప్పుడు. ఈ సభలలో ఎండిన ఎముకల్లాగా నీ జీవితంలో పాడైపోయిన స్థితిలో ఇక్కడ కూర్చుని ఉంటే దేవుని వాక్యం వింటూ ఉండగా నీలో కదలిక, ఐక్యతతో పాటుగా రక్షణార్థమైనటువంటి మారు మనసు నీలో కలగాలి. యేసు ప్రభువును అంగీకరించాలి. నేను ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. దేవుని వాక్యంలో నుండి మాట నేను జ్ఞాపకం చేస్తూ, ఈ రోజున గొప్ప దైవజనుడు అమెరికా దేశంలో డాక్టర్ బిల్లీ గ్రాహం గారు, ఆయనకు తొంభై ఆరు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు పెద్ద స్టేజ్ వేసి పుట్టినరోజు చేస్తున్నారంట అమెరికా దేశంలో. చాలా మందిని పిలిచారంట ఆ పుట్టినరోజు ఫంక్షన్కి. అందరూ వచ్చి మైక్లో బిల్లీ గ్రాహం గారి గురించి చక్కటి వాక్యం చెప్తున్నారు. ఇరవై ఆరు కోట్ల మందికి సువార్త చెప్పాడంటండి ఆయన. ఆయన గారికి అప్పటికి ఒళ్ళంతా పక్షవాతం వచ్చేసింది, నోరు ఒక్కటే మాట్లాడుతూ ఉంది. స్టేజ్ మీదకి తీసుకొచ్చారు. అందరూ మాట్లాడిన తర్వాత బిల్లీ గ్రాహం గారు కూడా మైక్ ఇస్తే ఆయన మాట్లాడుతున్నాడంట. నేను ఒక మాట చెప్తాను. ఒకసారి ఒక ఆయన ట్రైన్లో ఒక చోట నుండి మరొక చోటకి టికెట్ కొనుక్కొని వెళ్తా ఉన్నాడు. ఆ ట్రైన్లోనికి ఒక ఆయన వచ్చి, టికెట్ కలెక్టర్ వచ్చి టికెట్లన్నీ కూడా చూస్తూ ఉంటే, మీరు ఎక్కడికి వెళ్తున్నారు చూపించని టికెట్ కొన్నారంటే ఆ టికెట్లు అందరూ చూపిస్తున్నారని ఇతను చూపించలేకపోతున్నాడంట. వెతుకుతున్నాడంట, జేబులు వెతుకుతున్నాడంట, పై జేబు కింద జేబు, టికెట్ కనపట్ల. రెండోసారి మళ్ళీ అడిగాడంట, టికెట్ చూపించండి, కొన్నారా లేదా? అయ్యా నేను కొన్నాను, ఎక్కడో పెట్టాను, మర్చిపోయాను అన్నాడంట. వినాలి ఆఖరి మాటలు. రెండోసారి మాట్లాడేటప్పుడు గుర్తుపట్టి అన్నాడంట టీసీ, అయ్యా మీరెవరో తెలియక అడిగాను, మీ పేరు నాకు తెలుసు, మీరు బాగా చదువుకున్నారు, మా దేశంలోనే మన దేశంలోనే గర్వాన్ని తీసుకొచ్చే ఒక ఉన్నతమైన శాస్త్రవేత్త మీరు, మీరేమి టికెట్ చూపించాల్సిన పని లేదు, మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి అని పక్క భోగిలోకి వెళ్ళి అందరి దగ్గర టికెట్లు కలెక్ట్ చేసుకుని మళ్ళీ వచ్చాడంట. వచ్చి అప్పుడు మాట్లాడుతున్నాడంట, ఏమంటే టికెట్ ఇంకా వెతుకుతున్నాడంట ఈ మనిషి, ఈ ముసలాయన బ్యాగ్ వెతుకుతున్నాడంట, సూట్ కేసు వెతుకుతున్నాడంట. సార్ దయచేసి కూర్చోండి సార్, మీరు చూపించాల్సిన పని లేదంటే వింటలేదంట.
అప్పుడు గట్టిగా చెప్పాడంట, ఏమండి కూర్చోండి, మీరు ఏ స్టేషన్లో దిగాలో చెప్పండి, నేను దించుతానంటే ఆయన అన్నాడంట, అయ్యా ఆగవయ్యా, నేను టికెట్ కొన్నది చూపించడానికి ఇప్పుడు నేను వెతుకుతున్నది నీకు చూపించాలని కాదు, నాకు ఒక బలహీనత ఉంది, మతిమరుపు. నేను బాగా చదువుకున్నా, గొప్ప శాస్త్రవేత్తని, నా పేరు ఆల్బర్ట్ ఐన్స్టీన్, నేను బాగా చదువుకున్నా, కానీ నేను ఏ ఊర్లో టికెట్ కొన్నానో మర్చిపోయా, ఏ ఊర్లో దిగాలో మర్చిపోయా. ఇప్పుడు ఆ టికెట్ దొరికితేనే ఏ ఊర్లో దిగాలో నాకు ఆ స్టేషన్ పేరేంటో నాకు గుర్తొస్తుంది. నన్ను ఎతకని అంటే ఆశ్చర్యపోయారండి అక్కడ ఉన్న వాళ్ళంతా. అంత బాగా చదువుకున్న ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనే వ్యక్తి ఒక స్టేషన్లో రైలు బండెక్కి ఎక్కడ నుండి ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకుండానే ప్రయాణం చేస్తున్నాడని ఈ ముసలైన దైవజనుడు బిల్లీ గ్రాహం గారు చెప్తా అంటాడు, ఇప్పుడు నా వయసు తొంభై ఆరు సంవత్సరాలు, రేపు నేను బ్రతుకుంటానో లేదో నాకు తెలియదు, వచ్చే సంవత్సరం పుట్టినరోజు దాకా ఉంటానో లేదో నాకు తెలియదు, ఈ రాత్రే చచ్చిపోతానేమో, ఈ ప్రసంగం చేస్తూ ఉండగా చనిపోతానేమో, ఇంకొక పది రోజుల తర్వాత నేను ఉంటానో అని నాకు తెలియదు, కానీ నా ప్రయాణం ఏంటో నాకు బాగా తెలుసు, నేను ఎక్కడి నుంచి వచ్చానో తెలుసు, నేను చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తానో నాకు బాగా తెలుసు. ఆల్బర్ట్ ఐన్స్టీన్కి తెలియదేమో కానీ ఒకవేళ ఇప్పటికిప్పుడు ఎక్కడ నేను చనిపోతే, ఇప్పటికిప్పుడు ఇప్పుడు నేను చనిపోతే, ఇప్పటికిప్పుడు యేసు ప్రభు వస్తే నాకున్న విశ్వాసం ఏంటో తెలుసా? ఇక్కడ కన్ను మూస్తే యేసు ప్రభుతో పాటుగా పరలోకంలో ఉంటాను. చేతుల పైకెత్తి స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి నీకు ఆ విశ్వాసం ఉందా? నీలో జీవమున్నదా? ఈ రాత్రి ఒకవేళ ఆఖరి రాత్రి అయితే, రేపు అనేది మనలో మన జీవితంలో లేకపోతే, లేక మరలా వచ్చే సంవత్సరం ఇలాంటి సభల్లో కూర్చునే అవకాశాలు దేవుడు మనకి ఇవ్వకపోతే, నీకు విశ్వాసం ఉందా? బ్రతుకుట క్రీస్తే, చెప్పండి, చావైనా అది నాకు లాభమే, నేను పరలోక రాజ్యంలో ఉంటాను, నా గమ్యం తెలుసు, నేను ఎక్కడికి ప్రయాణం చేస్తున్నానో తెలుసు. మేము ఎక్కడో నూజివీడు దగ్గర బయలుదేరాం, మీ ఊరు దాకా వచ్చి రావడానికి గమ్యం పెట్టుకొని ఇక్కడికి అడ్రస్ వరకు వచ్చాం కదండి. గమ్యం తెలియకుండా ప్రయాణాలు చేస్తున్నారు చాలా మంది. మీ జీవితాల్లో కూడా చాలా మందికి గమ్యం లేదు, రేపేం జరుగుతుందో తెలీదు, ఈ రాత్రి ఏం జరుగుతుందో తెలీదు, మరి కొన్ని రోజుల్లో మన జీవితాలు ఎలా ఉంటాయో తెలీదు, యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో తెలీదు. మెలకువగా ఉండాలి. ఆ ఆ మెలకువ నీలో రావాలంటే ఈ రాత్రి వాక్యము ద్వారా కదిలింపు, నీలో ఐక్యత, రక్షణ, బాప్తిస్మపు అనుభవాలు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి రెండవ రాకడలో ఎత్తబడే గుంపులో ఒకవేళ ఈ లోపులోనే మన జీవితాలు ముగించబడితే ప్రభుతో పాటుగా మనం యుగ యుగాలు ఆ పరలోక రాజ్యములో ఉండే అనుభవంలోనికి మనమందరం మార్చబడుదుముగాక. తలలు వంచి కండ్లు మూసుకోనండి.
ఆఖరి మాటలుగా మనందరం చెప్పుకున్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచాలి, ఎవరు అటు ఇటు చూడొద్దు. మీరు మోకరించగలిగితే మీరున్న స్థలంలోనే మోకరించండి. మీరు ఒకళ్ళు రెండు చేతులు పైకెత్తగలిగితే మీ రెండు చేతులు పైకెత్తండి. కళ్ళు మూసుకోండి. ఎవరు పిల్లలు అటు ఇటు లేచి వెళ్ళొద్దు, ఎవరు ఎవరి వైపు చూడొద్దు, పెద్దవాళ్ళు కూడా ఎవరు లేవద్దు. ఇది మంచి విలువైన సమయం. చేతులు పైకెత్తి దేవుని దగ్గర తీర్మానం చేసుకునే సమయం. మీ రెండు చేతులు అమ్మ నా మాటలు వినబడుతున్నాయి, ఆ కాళ్ళు అన్ని అవయవాలు చక్కగా ఉంటే వారు మోకరించండి, లేకపోతే మీరు తలలు వంచండి పర్వాలేదు. రెండు చేతులు పైకెత్తి ప్రభువా ఈ రాత్రి విన్న వాక్యం బట్టి నేను సరి చేసుకుంటానని ఎవరికి వారే నోరు తెరిచి ఎవ్వరు మౌనంగా ఉండకుండా, ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఓ దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం.
తండ్రి నీకు స్తోత్రాలు, స్తోత్రం. అందరూ ప్రార్థన చేద్దాం. ఈ రెండవ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇదిగో మన యొక్క ఎండిన ఎముకలను ఆయన జీవింపగలగజేయగలిగిన సమర్థుడు, మన యొక్క జీవితాలు వెలిగించగలిగిన సమర్థుడు. ప్రభా నీకు వందనాలు. ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేసుకున్నాం, అందరూ ప్రార్థన చేద్దాం, అందరూ ప్రార్థన చేద్దాం. యేసయ్యా నువ్వు నాకు కావాలి ప్రభా, అయ్యా నువ్వు నా జీవితంలో రా ప్రభా, అయ్యా నా జీవితాన్ని మార్చు ప్రభా, అయ్యా ఎండిన స్థితిలో ఉన్నానయ్యా, నెమ్మది లేని స్థితిలో ఉన్నానయ్యా ప్రభా, పాప క్షమాపణ లేని స్థితిలో ఉన్నానయ్యా. దేవునితో ఒక తీర్మానం చేసుకో, ఒక ఒట్టు పెట్టుకో, ఒక నిబంధన చేయి ప్రభుతో. ఇదిగో నా ప్రభు నీ జీవితాన్ని వెలిగించగల దేవుడు, నీకు జీవాన్ని ప్రసాదించగల దేవుడు, నీకు క్షేమం ఇవ్వగలిగిన సమర్థుడు. చేయండి, ప్రార్థన చేయండి, అందరూ కూడా ప్రార్థన చేయండి. యేసయ్యా ఈ రాత్రి, ఈ రెండవ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రభు నిన్ను దాటిపోయేవాడు కాదు. ఓ చెల్లి, ఓ సహోదరుడా, ఈ మనుషుల మాటలు కాదు, దేవుని యొక్క మాటలు. నరపుత్రుడా నువ్వు ప్రవచించు. ఇది కూడా ఏం ఇవన్నీ కూడా బ్రతుకుతీయాలని చదువుతున్నాడు. నువ్వు మాట్లాడు, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీలో దేవుని యొక్క జీవాత్మ వస్తుంది. ఇప్పుడే అయ్యా నిన్ను వెంబడిస్తానని తీర్మానం చేసుకో. దేవుని యొక్క ఆత్మ నిన్ను సంధిస్తున్నటువంటి సమయం. ఎవరు కూడా తిరిగి మాకు ఇటు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా నీకు వందనాలు. దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి రాత్రి, ఈ రెండవ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎండిపోయిన జీవితాన్ని ఇదిగో చిగురింపక చేయగల దేవుడు. ఎండిపోయినటువంటి ఎముకలు దేవుడు నీలో జీవాన్ని కలుగ చేయగల దేవుడు. నీలో నువ్వు అనుకోవచ్చు, నా జీవితం అయిపోయింది, నా పరిస్థితి అయిపోయింది, నా జీవితము శూన్యము, లేకపోతే నాకు ఈ రోగము తగ్గదు, లేకపోతే నాకు ఈ బాధలు పోవు అనుకుంటున్నావేమో. ప్రార్థన చేసుకున్న నా ప్రభు నీలో జీవము కలుగజేయగల దేవుడు. స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు. ఒక ఐదు నిమిషాల పాటు అందరు కూడా, అందరు కూడా ఒక ఐదు నిమిషాల పాటు.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. దేవానికి
ఓ ప్రభా నీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు యేసయ్యా నీకు వందనాలు తండ్రి, నీ స్తోత్రం. అందరు కూడా లేచి నుంచోండి ఒకసారి, అందరు కూడా లేచి నుంచోండి. చాలా సేపు నుంచి కూర్చున్నారు. ఓ ప్రభా నీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు. అందరూ ప్రార్థన చేద్దాం. దేవుడు నీలో ఒక కదలిక రావాలని ఆశపడుతున్నాడు.
అవును నాయన, అవును.
నీలో కదలిక రాకపోతే, ఒక ఒక తీర్మానం చేసుకోకపోతే నా ప్రభు నీలో రాలేడు. నువ్వు తీర్మానం చేసుకో, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఈ రాత్రి దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకో. నీలో నీలో నిరుత్సాహము ఏర్పడిందేమో,
దేవా స్తోత్రం.
నిరుత్సాహం కూడా నీ జీవితం వెళుతుందేమో. స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకోవాలి. అందరూ కూడా ప్రార్థన చేసుకోవాలి, అందరూ కూడా ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నీ వందనాలు, తండ్రి నీ వందనాలు, పరిశుద్ధుడా నీ వందనాలు. దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ రాత్రి అందరూ కూడా చేతుల పైకి ఎత్తి, చేతుల పైకి ఎత్తి ప్రార్థన చేసుకోండి.
హల్లెలూయా.
ఇక దేవునికి నీ హృదయం సమర్పించుకుందాం. అందరూ కూడా సమర్పించుకోవాలి.
దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు దేవా స్తోత్రం, స్తోత్రం.
అందరూ కూడా మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోవాలి. నీలో కదలిక రావాలి, నీలో కదలిక రావాలి.
హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీ వందనాలు, యేసయ్యా నీ వందనాలు తండ్రి నీ స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నీ వందనాలు, తండ్రి నీ వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ ప్రార్థన చేసుకోవాలి. నీ యొక్క నిరుత్సాహమైనటువంటి పరిస్థితిని ప్రభుతో చెప్పుకో. అయ్యా, నా కుటుంబంలో నేను ఎండిపోయిన స్థితిలో ఉన్నానయ్యా. సహోదరి, నీ సంసారం పాడైపోయిందా? సహోదరా, ఇంకా ఇంకా నాకు ఈ జీవితం లేదు అని నీ జీవితం నిరుత్సాహంలో ఉన్నావా? ఇదిగో నీలో ఒక జీవాన్ని ప్రసాదించగల ప్రభు ఉన్నాడు. నీ జీవితాన్ని విప్లవాత్మకంగా మార్చగల ప్రభు ఉన్నాడు. తీర్మానం చేసుకో. తండ్రి, నీ జీవాన్ని నాలో ప్రసాదింపజేయ ప్రభా. అయ్యా, నీ యొక్క జీవనాన్ని నాయన మాలో ప్రవహింపజేయ ప్రభా. అయ్యా, మాలో ఎండిపోయిన స్థితిని ప్రభా చిగురింపజేయ ప్రభా అని ప్రార్థన చేసుకో. నా ప్రభు మోడు వారి జీవితాలు చిగురింపజేయగల దేవుడు, మారాలి మొదలైన మార్చగల దేవుడు.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మోడు బారిన జీవితాలను చిగురింప జీవింపజేయగలవు నీవు. అడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు.
చిగురింపజేయగలవు.